హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది saidurga building works. మరి ఒక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. మనం ఈ వీడియోలో స్లాబ్ వేసిన తర్వాత తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. స్లాబ్ వేసిన మరుసటి రోజు నుండి మనం వీడియోలో చూపిన విధంగా బెడ్ అనేది ఇలా చుట్టూరు కట్టుకోవాలి. తర్వాత ముఖ్యంగా చేయవలసిన ఒకే ఒక పని, మనం స్లాబ్కి కావాల్సిన వాటర్ శాతాన్ని అందించడానికి మనం వీడియోలో చూపినట్టుగా గట్లు అనేవి ఇలా వేసుకోవాలి. ఈ గట్లు ఇలా వేయడం వల్ల మనకి ఎక్కడికక్కడే నీరు స్టాక్ అయ్యి మన స్లాబ్కి కావాల్సిన వాటర్ శాతాన్ని అందించగలుగుతాము. ఈ వాటర్ని మీరు ఎప్పటి వరకు నిల్వ ఉంచుకోవాలంటే కనీసం 7 నుంచి 12 రోజుల వరకు ఈ వాటర్ని స్లాబ్ మీద మీరు నిల్వ ఉంచాలి. అప్పుడే మనకి స్లాబ్కి కావాల్సిన వాటర్ శాతాన్ని అందించగలుగుతాము. మీకు ఒకవేళ వీలుంటే దానం పట్టే బస్తాలు, అదే దానం పట్టే సంచులు మనం దీనిపైన కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే అవి కూడా వాటర్ని స్టాక్ చేసి వాటర్ శాతాన్ని మనకి స్లాబ్కి అందిస్తాయి. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా స్లాబ్ వేసిన తర్వాత, స్లాబ్ వేస్తున్నప్పుడు కూడా మనకి స్లాబ్ మీద ఇలా చిన్న చిన్న క్రాక్స్ అనేవి ఏర్పడతాయి. అవి చూసి ఓనర్స్ ఊరికే కంగారు పడి భయపడతారు. కానీ వీటి వల్ల అంత కంగారు భయపడవలసిన పని లేదు. ఇవి ఎందుకు వస్తాయంటే మనం ఒక బస్తాకి 4 గిన్నెలు ఇసుక, 5 గిన్నెలు పిక్క వాడడం వల్ల అక్కడ సిమెంట్ రేషియా ఎక్కువ అవుతుంది. కాబట్టి దానివల్ల ఏంటంటే ఈ క్రాక్స్ అనేవి ఫామ్ అవుతాయి. అదే కాకుండా ఎండ తీవ్రత బాగా ఎక్కువ ఉన్నప్పుడు ఈ క్రాక్స్ అనేవి బాగా ఫామ్ అవుతాయి. అదే కాకుండా మనకి సిమెంట్ కేటగిరీలో ఓపీసీ, పీపీసీ అనే 2 రకాలు ఉంటాయి. ఇప్పుడు కూడా సూపర్ ఫాస్ట్ అనే ఒక కేటగిరీ వచ్చింది. మనం ఈ స్లాబ్కి సూపర్ ఫాస్ట్ అనే కేటగిరీని వాడాం. అయితే మ్యాక్సిమం మనం ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఓపీసీని మనం ఖచ్చితంగా వాడకూడదు. ఎందుకంటే దీనివల్ల మనకి బీటలు ఎక్కువయ్యి మనకి వాటర్ లీకేజీ అవకాశం కూడా ఉంటుంది. మీ వీడియోలో చూస్తున్నట్టుగా మనం ఎండింగ్ బీమ్ అనేది మనం వాటర్ నిల్వ చేయలేం కాబట్టి మనకి పదును ఆరకుండా ఈ గోను సంచుల్ని ఉపయోగించాము. ఒకవేళ మీకు క్రాక్స్ అనేవి ఇబ్బందికరంగా ఉండి బాగా పెద్దవి ఉంటే మీరు చేయవలసిందల్లా ఒకటే. మీరు ఫస్ట్గా చేసేది ఏంటంటే వాటర్ని నిల్వ చేసి స్లాబ్ కిందకి వెళ్ళి మీరు వాటర్ లీకేజ్ ఎక్కడన్నా అవుతుందేమో అని చూడాలి. ఒకవేళ వాటర్ లీకేజ్ ఏమైనా ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మీ మేస్త్రితో చెప్పాలి. మ్యాక్సిమం మేము ఇప్పుడు దాకా వేసిన స్లాబుల్లో ఒకవేళ క్రాక్స్ వచ్చినా సరే మేము గమనించిన విషయం ఏంటైతే అవి ఓన్లీ క్రాక్స్ వరకే ఉంటున్నాయి, వాటర్ లీకేజ్ కానీ ఎటువంటి లీకేజ్ లేదు. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా మీ స్లాబ్ వేసినప్పుడు ఆ కమ్మి విరిగిపోయింది. వెంటనే కింద ఉన్న వ్యక్తి దానికి ఒక 2 పోస్టుల సహాయంతో మళ్ళీ లేపాడు. ఖచ్చితంగా మీరు చేయవలసింది, స్లాబ్ వేసినప్పుడు కింద సెంటరింగ్ చేసే వ్యక్తి ఖచ్చితంగా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఎందుకంటే మనం స్లాబ్ వేసినప్పుడు పోస్టులు జారిపోయి, పోస్టులు విరిగిపోయి, కమ్మెలు విరిగిపోయి అవకాశం ఉంటుంది. కాబట్టి కిందనున్న వ్యక్తి చాలా కేర్ఫుల్గా ఉండాలి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you friends.